నా పిల్లరా, రమ్మంది రంగేళి గువ్వరా, వల్లూరి వగలాడే పిల్లరా, దాని మాటలకే బోల్తా పడిపోయినా, దాని మాటలకే బోల్తా పడిపోయినా. కట్టా మీన రెండు పిట్టాలున్నాయిరా, కట్టా మీన రెండు పిట్టాలున్నాయిరా, పిట్టలకి నే రాయి ఏసిరా, పిట్టలకి నే రాయి ఏసిరా, రాయేమో రివ్వుని తగిలిందిరా, పైట కొంగు జారిపోయిందిరా. నెల్లూరి నెరజాణ పిల్లరా, రమ్మంది రంగేలి గువ్వరా, వల్లూరి వగలాడే పిల్లరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా. కట్ట మీన రెండు పిట్టాలున్నాయిరా, కట్ట మీన రెండు పిట్టాలున్నాయిరా, పిట్టలకి నే రాయి ఏసిరా, పిట్టలకి నే రాయి ఏసిరా, రాయేమో రివ్వుని పోయిందిరా, పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా, పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా. నెల్లూరి నెరజాణ పిల్లరా, రమ్మంది రంగేళి గువ్వరా, వల్లూరి వగలాడే పిల్లరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా.
సూపర్, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి రా.
చెరువులో కొంగ వాలిందిరా, నెల్లూరి చెరువులో కొంగ వాలిందిరా, కొంగకి నే రాయి ఏసిరా, కొంగకి నే రాయి ఏసిరా, రాయేమో రివ్వుని పోయిందిరా, పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా, పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా. అమ్మో, చిన్న పెద్ద పాట ఇది.
అవునా? ఆహా. సరే.
నెల్లూరి చెరువులో
సరే, పాడైతే పెద్దదైనా.
గూడూరు చెరువులో గువ్వ వాలిందిరా, గూడూరు చెరువులో కొంగ వాలిందిరా, కొంగకి నే రాయి ఏసిరా, కొంగకి నే రాయి ఏసిరా, రాయేమో రివ్వుని పోయిందిరా.
లే, డాన్స్ చెయ్యి.
పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా.
డాన్స్ చెయ్యి. డాన్స్ చెయ్యి.
పడుసు పిల్ల పైటాకి తగిలిందిరా. నెల్లూరి గూడూరు చెరువుల గువ్వ వాలిందిరా, గూడూరు చెరువుల గువ్వ వాలిందిరా, గువ్వాకి నే రాయి ఏసిరా, ఆ గువ్వాకి నే రాయి ఏసిరా, ఆ రాయేమో రివ్వుని తగిలిందిరా, పడుసు పిల్ల గువ్వాకి తగిలిందిరా, పడుసు పిల్ల గువ్వాకి తగిలిందిరా. నెల్లూరి నెరజాణ పిల్లరా, రమ్మంది రంగేలి గువ్వరా, వల్లూరి వగలాడే పిల్లరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా, దాని మాటలకే బోల్తా పడిపోయిరా. అది నా పాట.
నువ్వు ఎక్కడి నుంచి, నువ్వు మాకేమవుతావు అన్నీ చెప్పాలి నువ్వు.
మధుసూదన్ రావు నా కొడుకు, డాన్స్ చేసి బావ నా బావ. నా బావ కొడుకులు ఇప్పటికి 40 ఏళ్ళు, 50 ఏళ్ళు అవుతుంది. నా పెళ్ళి 50 సంవత్సరాలు. కాబట్టి నమస్కారం స్వామి మీకు. వాళ్ళంటే నాకు ఎంతో అభిమానం.
ఇప్పుడు ఇక్కడ
ప్రాణమైన తీసుకొని పుట్టిల్లు కూడా మర్చిపోయా.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటున్నావు? ఎక్కడ వచ్చావు చెప్పు.
ఎందుకు ఉంటున్నా అంటే మా బావగారు చనిపోయి చూడటానికి వచ్చాను అంతవరకు. మరి నాదేం పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళ అంటే కోనంకి. అది మా ఆయన పేరు రాచగిరి కిష్టారావు, నా పేరు నాగేంద్రం. రావు వాళ్ళ అమ్మ అందరూ ఉండమన్నారు. మధు మాస్టర్ గారు.
ఓ మధు మాస్టర్ ఉందిలే నీ కొడుకుని. అట్ట కాదులే కానీ.
మధుసూదన్ రావు అంటున్నా. అదే మా మధు ఆపాడు, మా వెంకటరత్నమ్మ ఆపింది. ఈ పెద్ద అయిపోయిందా కదలకూడదు అబ్బాయి అంటే ఆగిపోయావు నాయన. అది సంగతి.
బాబాయ్ ఆగిపోండి.
రైట్.